యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ రక్త సంబంధులకు అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం వీరంపాలెం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. అనేక మంది స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఈ ఆదివారం మీరు రండి, దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. దూర ప్రాంతాల నుంచి వస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. కాబట్టి గమనించండి, ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఆరాధన ప్రారంభించబడతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానాలు తెలుగు ప్రజలు అనేక మందికి ఆయా దేశాల్లో ఉన్న వారికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటున్నాయి. వాటన్నిటిని బట్టి ప్రభుకి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం దేవుడిస్తున్నాడండి. మీకు రెండంతలుగా దేవుడు మేలు చేయబోతున్నాడట. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, కష్టంలో ఉన్నారా, నష్టంలో ఉన్నారా, అన్ని కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నారా, నిరాశలో ఉన్నారా, భయపడద్దు. దేవుడు అంటున్న వాగ్దానం, మీకు రెండంతలుగా నేను మేలు చేయబోతున్నాను. అవును దేవుని బిడ్డ, చాలా మంది విదేశాల్లో ఉండి, ఆయా ప్రాంతాల్లో ఉండి కన్నీళ్లతో, వేదనతో ఈ ఉదయకాల సమయంలో ఈ మాట వింటున్న ప్రభు ఏ మాట నా కొరకు విడుదల చేస్తున్నాడని మీరు ఎదురు చూస్తున్నారు కదా. దేవుడు మీ అందరితో అంటున్నాడు, మీకు రెండంతలుగా మేలు చేయబోతున్నాను. నా ప్రియ సహోదరుడా, సహోదరి, నిరాశలో కూర్చున్నా. ఆ రాత్రంతా వారు శ్రమ పడ్డారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. కానీ దేవుని మాట చొప్పున వారు వల వేసినప్పుడు రెండంతల ఆశీర్వాదం దేవుడు వారికి చేశాడు. ఈ రోజు నీ జీవితంలో కూడా అన్ని కోల్పోయినావేమో, నిరాశలో ఉన్నావేమో, నిస్పృహలో ఉన్నావేమో, మాట సహాయం కూడా లేక బాధపడుతున్నావా? నీ వ్యాపార విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ పిల్లల విషయంలో అన్ని విధాలుగా కూడా దేవుని చేత మేలు పొందాలని ఆశపడుతున్నావా? భయపడద్దు, నీకు రెండంతలుగా దేవుడు మేలు చేయబోతున్నాడు. యోబు యోబుకి రెండంతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు, యోబుకి రెండంతల దీవెనిచ్చిన దేవుడు, రెండంతల కృపనిచ్చిన దేవుడు ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నిన్ను రెండంతలుగా దీవించబోతున్నాడు. రెండంతల ఆశీర్వాదం చూడబోతున్నావు. అన్ని కోణాల్లో, అన్ని మార్గాల్లో కూడా ప్రభువు నిన్ను దీవించబోతున్నాడు. మునుపెన్నడూ చూడని కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. నా భర్త మారలేదు, నా పిల్లలు మారలేదు, నా కుటుంబం మారలేదు, ఏ విధమైన అభివృద్ధి మేలు చూడలేకపోతున్నానని చాలా మంది కన్నీళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు, వేదనతో ఎదురు చూస్తున్నారు. భయపడదు, ఈ వాగ్దానం నీ కొరకే రెండంతలుగా మేలు చేయబోతున్నాడు. గర్భఫలం లేదా, వివాహం జరగలేదా, నీ గర్భాన్ని దేవుడు తెరబోతున్నాడు. రెండంతల ఆశీర్వాదం నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాలన్నీ ఎత్తుపట్టి ప్రార్థన చేయండి, దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం.
ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రభా, మీకు రెండంతలుగా మేలు చేస్తానన్న ప్రభా. కష్టములు, నష్టములు, వేదనలు, దుఃఖములు వారందరికీ రెండంతల ఆశీర్వాదం కలుగును గాక, రెండంతల కృప దొరుకును గాక. గొప్ప మేలు మీరు దయచేయబోతున్న నీకు స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవుడు మీ అందరికీ రెండంతల ఆశీర్వాదం కలుగ చేయను గాక. ఆమెన్. God bless you.